గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చాలా కీలకమైనటువంటి అంశాలపైన ఎప్పటికప్పుడు ఒక ఈ దేశ పౌరుడిగా అది మీ బాధ్యత కూడా.
సో తెలియజేయండి.
విషయంలోకి వస్తే గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ ల పరిస్థితి ఎవరైతే ఉన్నారో రెంటికి చెడిన రేవడి మాదిరిగా తయారైపోయింది. వాళ్ళు ప్రిలిమ్స్ చదవాలా, మెయిన్స్ చదవాలా, చదివితే ఇంకెంతకాలం చదవాలి? సో దీనిపైన కూడా ఈ ఎగ్జామినేషన్ నిర్వహించే సంస్థలు ఏవైతే ఉన్నాయో ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది. సో పర్టికులర్గా రెండు వేల పద్నాలుగు తర్వాత ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఒక్క గ్రూప్ వన్ కూడా రాలేదు కాబట్టి ఈ గ్రూప్ వన్ విషయంలో సహసిద్ధంగానే పదకొండు నుంచి ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ చాలా వరకు హోప్స్ పెట్టుకుని ఉన్నాం. చాలా సందర్భాల్లో చదువుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఎగ్జామ్ జరిగినప్పుడు ఆ ఎగ్జామినేషన్ లో భాగంగా, ఆ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ లో భాగంగా అంతకుముందే దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది నెలల ఆ ప్రిపరేషన్ టైం ప్రిలిమ్స్కే చేయాల్సినటువంటి సందర్భాలు ఏర్పడుతుండే. ఎందుకంటే మారినటువంటి సిలబస్ ఏదైతుందో ఇక్కడ ఉన్నటువంటి మెయిన్స్ కు ప్రిలిమ్స్ కు ఎలాంటి సంబంధం లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రిలిమ్స్ ని ఖచ్చితంగా కొంత సమయం కేటాయించి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి నెక్స్ట్ ఈ ఎగ్జామినేషన్ నిర్వహించే ఏదైతే సంస్థ ఉందో ఈ సంస్థ వీళ్ళని ప్రిలిమ్స్ వైపు ఉంటే బాగుంటుందా లేదా మెయిన్స్ వైపు ప్రిపరేషన్ చేస్తే బాగుంటుందా అని చెప్తే బాగుంటుంది. ఎందుకంటే మారిన ప్రపంచంలో సమకాలీన అంశాల ఆధారంగా పేపర్ల నిర్మాణం జరుగుతుంది కాబట్టి చాలా కాలం జరిగేటటువంటి ప్రయాణంలో ప్రతిసారి సమకాలీన అంశాలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ప్రిలిమ్స్ ఓరియంటేషన్ ప్రిపరేషన్ చేయాలా లేకపోతే మెయిన్స్ ఓరియంటేషన్ ప్రిపరేషన్ చేయాలా, గందరగోళ పరిస్థితి తలెత్తుతుంది. సో ఎప్పటి నుంచో జలయజ్ఞం లాంటి కార్యక్రమాలు లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భాల నుంచి మొదలుకొని ప్రాణహిత చేవెళ్ల లాంటి ప్రాజెక్టులు కాళేశ్వరం ప్రాజెక్టులుగా మారిన సందర్భాల వరకు అనేక మార్పులు జరిగినప్పటికీ ఇక్కడ గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ భవిష్యత్తు మాత్రం ఎలాంటి మార్పు జరగలేదు. సో ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా మెయిన్స్ ఓరియంటేషన్ లో ప్రిపరేషన్ చేస్తే బాగుంటుందా, ప్రిలిమ్స్ ఓరియంటేషన్ లో ప్రిపరేషన్ చేస్తే బాగుంటుందా అనేది క్లారిటీ అవసరం. సో దానికి కొంత సమయం కూడా ఆల్రెడీ గతంలో రెండు సార్లు ఎగ్జామ్స్ నిర్వహించి తర్వాత పరిస్థితుల కారణంగా అక్కడ ఉన్న తలెత్తినటువంటి కొన్ని అంశాల ఆధారంగా దాన్ని రద్దు చేసినటువంటి సందర్భం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఒక క్లారిటీ ఉంటే బాగుంటుంది అనే ఆలోచనలో గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఉన్నారు. దీనిపైన కొంత క్లారిటీ ఉంటే బాగుండేది. సో మీ ఒపీనియన్స్ కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఉండనుందా లేకపోతే మెయిన్స్ ఉండనుందా, నిజంగా దాని ప్రాబబిలిటీ ఏ మేరకు ఉండనుందో మీరు కూడా చెప్పే ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు ఆ కాంపిటేటివ్ అంశాలకు సంబంధించి ఒక గైడెన్స్ కావచ్చు, ఒక సజెషన్ కావచ్చు, ఆ రూపంలో మీకు do or die channel ఎప్పటికి కూడా బాస్ట్గా ఉంటుంది. Thank you, thank you so much. ఈ వీడియో పూర్తిగా అవగాహన కోసం రూపొందించినటువంటి వీడియో మాత్రమే. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ ఒపీనియన్ ఏదైతే ఉందో దాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you అండి.